స్వయంగా కట్టుకోవాలి. దానికి మా న్యాయవాదుల తరఫున, బార్ అసోసియేషన్ తరఫున మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. దానికి ప్రత్యేకమైన ప్రెస్ క్లబ్ సైట్ అలాట్ చేసి కట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you. Me valuable సందేశం మాకు అందించినందుకు చాలా సంతోషం. గతంలో ఎలాగో ఇప్పుడు కూడా మీరు మా సపోర్ట్ ఇస్తారనుకుని చాలా ఆనందం. అలాగే మా అన్నగారు నేను ముందుగా పిలుచుకున్నది విజయ్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా మా మిత్రుడు, మా తమ్ముడు కంకర శ్రీనివాసరావుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే మా కంకర శ్రీనివాసరావు అంటే కేఎస్ఆర్ అంటే, కే అంటే కంకరే కాకుండా కళ్ళు అనొచ్చు. మనోడికి చాలా కళ్ళు ఉన్నాయి మనోళ్ళలోను. అలాగే ఇదేంటంటే మనోడు పత్రికలో ఉన్నది హైటెక్, కానీ అతని దగ్గర లేని టెక్ ఏ కళ్ళు ఉండదు అతని దగ్గర. చాలా సౌమ్యుడిగా కోర్టులో ఏంటి వివాదాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా కోర్టులో అందరితో సోదరభావంతో ఉంటాడు. అందుకే ఈ రోజు ఆయనకి మా మొత్తం కమిటీకి కూడా యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నది ఏంటంటే జర్నలిస్టులు. ఈరోజు సమాజంలో మీరు ఏ వార్త రాసినా కానీ సమాజానికి ఉపయోగపడి ప్రజల్ని మోసాల బారి నుండి వేరే వేరే విధాల బారి నుండి రక్షించడానికి మీరు రాసే వార్త మీ కత్తి మీద సాములా ఉంటుంది. రెండు వైపులా కత్తికి పదును ఎలా ఉంటుందో అలాగా మీరు ఎవరి మీద రాస్తారో వాడు మిమ్మల్ని ఏదో చేయాలని చూస్తాడో, మీ దగ్గర లబ్ధి పొందినోడు వాడు ఒకటైపోతే కనుక ఇద్దరు కలిపి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మా తమ్ముడు చెప్పినట్టు చాలా కేసుల్లో చూడటం జరిగింది. మీరేమో ఒక వ్యక్తి గురించి పోరాడి రోడ్డెక్కి ప్రాణాల మీద తెచ్చుకుంటే తర్వాత వాళ్ళిద్దరూ ఏ రాజకీయ నాయకుడి దగ్గర సెటిల్ అయిపోయి మొత్తం ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళే విలేకరులు కూడా మీ విలేకరులే, వేరే విధంగా అనుకోకండి, మీ విలేకరులు వెళ్తారు కొంతమంది. వెళ్తే రంగ సురేష్ బ్లాక్మెయిల్ చేసిన, లేదా విజయ్ కుమార్ ఇద్దరు కలిపి బ్లాక్మెయిల్ చేసడం, ఇలాంటి రకరకాల సూచనలు వస్తాయి. కానీ నా యొక్క అనుభవంలో జర్నలిస్ట్ యొక్క వృత్తి ఏంటంటే మాకు అందరూ తెలిసిన విషయాన్ని గర్వంగా మీరు పబ్లిష్ చేస్తారు, కానీ అర్ధరాత్రి ధరలే చీకటి మోసాలు, నేరాలు, ఘోరాలని ఇంకా సగర్వంగా ప్రాణాలు తెగించి మీరు మాకు తెలియజేయడం జరుగుతుంది. ఈ మధ్యన పొద్దున్న తెల్లారి 4:30కి అయ్యింది లేస్తే మా తమ్ముడు రచ్చ మా రమేష్, మా సురేష్ బ్లూటిక్ కనపడగానే అమ్మో ఏదో నేరం జరిగింది రాత్రి ముందు అది ఓపెన్ చేసి చదువుకోవాలనే పరిస్థితికి గుడానికి ప్రజలందరూ వచ్చారు. దానివల్ల తను చెప్పినట్టు తనకి వేరే వేరే రకాలుగా కేసులు ఎదుర్కొంటున్నాడు, ఇవన్నీ ఎదుర్కొంటున్నాడు. కానీ ఇలా ఈ కార్యక్రమాన్ని చేస్తూ కూడా ఈ న్యాయవాద వృత్తిలో ఉంటూ ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు సౌమ్యుడిగా. అలాగే 20 సంవత్సరాల పాటు ఈ పేపర్ని ఇంతవరకు దూరం తీసుకొచ్చి ఆ పత్రిక క్యాలెండర్ ఆవిష్కరించడానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మీ ఇప్పుడు ప్రజెంట్ బార్ ప్రెసిడెంట్ నేనుగా ఉన్నాను. ఈ 3 నెలల్లో కనుక మీరు ఏమన్నా మీ జర్నలిస్ట్ సంఘానికి ఏమన్నా సైట్ అలాట్ చేసుకుంటే కనుక నా బార్ అసోసియేషన్ తరఫున ప్లస్ నా వ్యక్తిగతంగా కూడా నా యొక్క ఆర్థిక సహాయాన్ని నేను అందజేస్తానని తెలియజేసుకుంటూ దీనికి పిలిచిన ప్రతి ఒక్కళ్ళు కూడా, అలాగే మీకు ప్రత్యేకించి మాకు ఎలాగ న్యాయవాదుల రక్షణ కోసం చట్టం కోసం పోరాడుతున్నాం, అలాగే మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత రక్షణ చట్టం పోరాడాల్సిన గోప్యత ఇప్పుడు అత్యవసరంగా ఉంది. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒకరిని కొడితే, ఒక కులస్తుని కొడితే ఒక చట్టం ఉంది, ఒక ఉద్యోగిని కొడితే ఒక చట్టం ఉంది. కానీ ఒక జర్నలిస్ట్ని కొడితే ఒక ప్రత్యేక సెక్షన్ లేదు, ఒక న్యాయవాదిని కొడితే ఒక సెక్షన్ లేదు. ఈవెన్ అంటే అందరూ మంచివాళ్ళు, కానీ ఈవెన్ డాక్టర్ మీద తిరగబడితే కూడా వాళ్ళకి ప్రత్యేక రక్షణ చట్టం. కానీ ఏ చట్టంలో కూడా, ఏ న్యాయ చట్టాల్లో కూడా ఉటంకించబడకుండా ఉన్న ఏకైక ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒక జర్నలిస్ట్, ఒకడేమో లాయర్. కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచన చేసి న్యాయ నిపుణులతో సాధించి నా విజ్ఞప్తి మేరకు ఒక ఎడిటోరియల్ కింద మీరు రాస్తే కనుక దాన్ని కన్సర్న్ అథారిటీకి వెళ్ళేలాగా మీరు ప్రయత్నించాలని కోరుకుంటూ, అలాగే మా కంకట శ్రీనివాస్ మా మిత్రుడు ఈ వృత్తిలోను ఆ వృత్తిలోను, ఈ రెండు వృత్తులు కాకుండా ఇంక ఏదైనా వృత్తి ఉంటే ఆ వృత్తిలో కూడా అత్యున్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, తండ్రి బాటలోనే ఉంటూ నవీన్ బాబు ఏలూరు వెళ్తేప్పుడు తనతో నేను కార్యం చేస్తుంటాను. చాలా అతను కూడా తండ్రి ఎలాగో అతను కూడా సౌమ్యుడు, చక్కగా చేసుకున్నాడు. అతను కూడా జిల్లా కోర్టులో మంచి ఉన్నత పేరు సాధించాలని ఆ శివుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. 2 నిమిషాలు అయిపోయింది.
వెలిసింది.
మంచిగా.
ఆర్కే గారు.
సార్ ఇటు చూడండి సార్.
రండి.
సార్ ఒకసారి ఇటు చూడండి. చూడండి, మీరు చేయి దించరా కొద్దిగా.
వెంకన్న గారు ఎదరకండి కొద్దిగా. రామకృష్ణ గారు కొద్దిగా అటు జరగండి.
మరొకసారి ఇటు చూడండి సార్. ఓకే.